ప్రకృతి పంట మేళాకు తరలి రండి. మన విశాఖపట్నంలో ఆంధ్ర యూనివర్సిటీ ఇంజనీరింగ్ కళాశాల మైదానంలో డిసెంబర్ నాలుగు నుండి ఏడవ తేదీ వరకు ఆర్గానిక్ మేళా జరుగుతున్నది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వ్యవసాయ శాఖ మాత్యులు మంత్రి కింజరపు అచ్చెన్నాయుడు గారు విచ్చేస్తున్నారు. ఈ కార్యక్రమ వివరాలు గో ఆధారిత ప్రకృతి వ్యవసాయ శాఖ సంఘం జిల్లా అధ్యక్షులు దాట్ల సుబ్రహ్మణ్యం వర్మ వారి మాటల్లో విందాం.
నమస్కారం అండి. నా పేరు దాట్ల సుబ్రహ్మణ్య వర్మ. గో ఆధారిత ప్రకృతి వ్యవసాయదారుల సంఘానికి నేను ఇక్కడ జిల్లాకి అధ్యక్షుడిని. గత ఐదు సంవత్సరాల నుంచి మేము ఇక్కడ ఆర్గానిక్ మేళా నిర్వహిస్తున్నాం. ఏంటంటే ఏ పురుగు మందులు వాడకుండా ఉన్న పంటలు పండించిన రైతులందరినీ తీసుకొచ్చి వాళ్ళకి మార్కెట్ కల్పించాలనే ఉద్దేశంతో ఈ ఆర్గానిక్ మేళా మేము గత ఐదు సంవత్సరాల నుంచి చేస్తున్నాం. ఇది ఆరో సంవత్సరం. ఈ ఆరు సంవత్సరాలు ఏంటంటే రైతుకి పండించిన పంటలు మామూలుగా అమ్ముకోవాలనే ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమం మొదలుపెట్టాం. రైతుకి పెట్టిన దానికి ఏంటంటే అతను అమ్మిన దానికి పండించిన పంటలన్నీ అమ్ముకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేస్తున్నాం. అది కాకుండా ఏంటంటే మేము ప్రతి వారం ఆదివారం సంతని పెట్టాం రైతుల గురించి. రైతుల ప్రా ప్రోడక్ట్లు కూడా అక్కడ అమ్ముకుంటూ ఉంటారు. ఇక్కడ ఆంధ్ర యూనివర్సిటీ గ్రౌండ్లోనే ఉంది. ప్రతి ఆదివారం సంత కూడా పెట్టాం మేము. ఇదేంటంటే ప్రతి సంవత్సరం చేస్తాం. నాలుగు రోజులు, నాలుగు ఐదు ఆరు ఏడు తారీఖుల్లో ఉన్నాయి. మొదటి రోజు ఏంటంటే రేపు నాలుగో తారీఖున అచ్చెన్నాయుడు గారు వచ్చి దీన్ని ఇనాగ్రేట్ చేస్తారు. ఐదో తారీఖునేమో సిద్ధ వైద్యంది ఇక్కడ ఉందండి, ఆరోగ్యం గురించి ఉంటుంది. ఆరో తారీఖు ఏంటంటే ఫుడ్ ప్రాసెసింగ్, రైతు పండించిన దానికి వాల్యూ యాడెడ్ చేయాలనే ఉద్దేశంతో ఫుడ్ ప్రాసెసింగ్ ఆఫీసర్లు వచ్చి అది ఎలాగా ఆ ప్రోడక్ట్లన్నీ వివిధ రకాల దీంట్లో చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు ఇస్తారు. ఏడో తారీఖున ఏంటంటే టెర్రస్ గార్డెన్, వైజాగ్లో ఉన్న టెర్రస్ మీద పంటలు పండించాలనే ఉద్దేశంతో ఆ టెర్రస్ గార్డెన్ కార్యక్రమం చేస్తున్నాం. అలా నాలుగు ఐదు ఆరు ఏడు తారీఖుల్లో ఈ కార్యక్రమాలు ఉన్నాయండి. ఈ పురుగు మందులు వాడకుండా రైతు పండించిన పంటలన్నీ అందరికీ అందాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేస్తున్నాం. అందరూ ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో గత ఐదేళ్ల నుంచి చేస్తున్నాం. ఇది ఆరో సంవత్సరం. అందరూ వచ్చి కొద్ది దిగ్విజయం చేస్తారని ఉద్దేశంతో కోరి ప్రార్థిస్తున్నాం.